నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక నూతన అప్డేట్స్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. మనకి వచ్చే నెల అంటే జనవరి నెలలో వైకుంఠ ఏకాదశి కారణంగా టీటీడీ ఈ టికెట్స్ని కొంచెం ముందుగానే రిలీజ్ చేసిందని చెప్పాలి. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించినటువంటి శ్రీవారి దర్శన టికెట్లను కూడా వీటిని మనం చెప్పవచ్చు. ఎందుకంటే సాధారణంగా మనకి టికెట్లు అన్నది 21వ తారీఖు నుండి 27 వరకు కూడా టీటీడీకి సంబంధించినటువంటి తన అఫీషియల్ వెబ్సైట్లోని కొన్ని అప్డేట్స్ అన్నది, అంటే శ్రీవారి దర్శనానికి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అన్నది ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మనకి కొంచెం ముందుగానే ఈ యొక్క అప్డేట్ అన్నది ఇవ్వడం జరిగింది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వచ్చే నెల జనవరి 2వ తారీఖున వైకుంఠ ఏకాదశి, ముక్కోట ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకోవడానికి, అదేవిధంగా ఆ తారీఖున శ్రీవారిని దర్శించుకుని ఉత్తర ద్వార ప్రవేశం చేసేటువంటి భక్తులకి ఒక మంచి సువర్ణ అవకాశం అని చెప్పాలి. స్వామివారి యొక్క దర్శనంతో పాటు ఉత్తర ద్వార ప్రవేశం చేయడం వల్ల వారికి మోక్ష మార్గం దొరుకుతుందని, అదేవిధంగా వైకుంఠానికి చేరుకుంటారని కూడా మన పురాణ గ్రంథాలు కూడా చెప్తున్నాయి. అదేవిధంగా ఎంతో మంది ప్రవచనకారులు, గొప్ప గొప్ప పండితులు కూడా ఇదే విషయాన్ని ప్రగాఢంగా విశ్వసిస్తూ చెప్తూ ఉన్నారు. అందులో ముఖ్యమైనటువంటి టీటీడీకి సంబంధించినటువంటి టికెట్స్లో కొత్తగా వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, మనకి రేపు అంటే 12వ తారీఖు డిసెంబర్ నెల 2022 నుండి 14వ తారీఖు డిసెంబర్ నెల 2022 ఉదయం 10 గంటల వరకు కూడా టీటీడీకి సంబంధించినటువంటి ఆర్జిత సేవ టికెట్ని ఎలక్ట్రానిక్ డిపి పద్ధతి ద్వారా, అంటే లక్కీ ట్రిప్ లాటరీ పద్ధతి ద్వారా భక్తులను ఎంపిక చేయడం జరుగుతుంది. ఇది సాధారణంగా ప్రతి నెల కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. కాకపోతే మనకి జనవరి నెలకు సంబంధించినటువంటి దర్శనం టికెట్లు కాబట్టి అందులోనే వైకుంఠ ఏకాదశి, అదేవిధంగా సంక్రాంతి పండుగలు ఉన్నటువంటి ఒక పవిత్రమైనటువంటి పర్వదినాలు ఉండడం వల్ల దీనికి మరింత విశిష్టమైనటువంటి ఏంటంటే ఒక రోజుగా నమ్ముతూ దానికి టికెట్స్ అన్నవి కూడా టీటీడీ రిలీజ్ చేయడం, వీటికి ఒక అద్భుతమైనటువంటి ఆదరణతో పాటు విశేషమైనటువంటి ఒక గొప్ప తిథిగా కూడా భక్తులందరూ కూడా విశ్వసిస్తున్నారు.
దానికి సంబంధించినటువంటి టికెట్స్ని రేపు 12వ తారీఖు డిసెంబర్ నెల 2022 ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో tirupatibalaji.ap.gov.in వెబ్సైట్లో ఈ టికెట్లు అన్నది మనకి ఎలక్ట్రానిక్ డిపి పద్ధతి అంటే లక్కీ ట్రిప్ ద్వారా కాబట్టి ఇవి శ్రీవారి సేవకు సంబంధించినటువంటి, అదేవిధంగా స్వామివారి మొదటి గడప దర్శనం టికెట్లని కూడా అంటారు. అంటే మనం సాధారణంగా సర్వదర్శనం కానీ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ ఇవి చేసుకున్నప్పుడు మనం సాధారణంగా 6వ గడప దగ్గర నుండి స్వామివారిని దర్శించుకుని మనకి బయటకు వెళ్ళిపోవడం అంటూ జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఈ శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు అన్నది స్వామివారి యొక్క మొదటి గడప ఏదైతే ఉందో అంటే గర్భగుడి దగ్గరలోకి మనం వెళ్ళి స్వామివారిని పూర్తిగా ఒక సుమారుగా 3-4 నిమిషాల పాటు స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం 7వ గడప దగ్గర నుండి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం దగ్గరికి వెళ్ళే వరకు కూడా స్వామివారిని చూస్తూ ఉంటాం కాబట్టి ఈ ప్రక్రియ కనీసం ఒక 5 నిమిషాలు ఉంటుంది. అంటే ఇంత డిస్టెన్స్ నుండి భక్తులందరూ కూడా దర్శించుకుంటూ ఒక్కొక్కరు వెళ్తారు కాబట్టి ఇవి కేవలం శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకి ఎంపికైనటువంటి వారు, అదేవిధంగా ఈ ఆర్జిత సేవ టికెట్లని తీసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క దర్శనం అనేది జరుగుతుంటుంది. ఈ స్వామివారి యొక్క ఆర్జిత సేవా దర్శనంలో ఏవేవి ఉంటాయి అంటే సుప్రభాత సేవ, తోముల సేవ, నిజపాద దర్శనం, అష్టదళ పాద పద్మారాధన, ఇటువంటి సేవలు 5 రకాలైనటువంటి సేవలు మనకి ఉండడం జరుగుతుంది. ఈ 5 రకాల సేవలు అంటూ ఎవరైతే ఉన్నారో భక్తులు వీరందరూ కూడా స్వామివారిని మొదటి గడప దగ్గర నుండి స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒక్కొక్క సేవ ఒక్కొక్క విధంగా ఉంటుంది. మీకు ఒక్కొక్క సేవకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని తర్వాత వీడియోలో మీకోసం చెప్పడం జరుగుతుంది. సుప్రభాత సేవ అంటే ఎలా ఉంటుంది, నిజపాద దర్శనం అంటే ఎలా ఉంటుంది, అష్టదళ పాద పద్మారాధన అంటే ఎలా ఉంటుంది, తోముల సేవ అంటే ఎలా ఉంటుంది, అర్చన అంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఈ ప్రతి సేవ కూడా మనకి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క సేవ గురించి మీకు పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకి TTD ఇచ్చినటువంటి కొత్త అప్డేట్లు ఏంటంటే 2 రకాల అప్డేట్స్ని ఇవ్వడం జరిగింది. ఒకటి మనకి 12వ తారీఖు డిసెంబర్ నెల 2022 ఉదయం 10 గంటల నుండి 14వ తారీఖు డిసెంబర్ నెల 2022 ఉదయం 10 గంటల వరకు కూడా లక్కీ ట్రిప్ ద్వారా ఎవరైతే ఈ ఆర్జిత సేవ టికెట్లు బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ టైము మనకి ఈ 2 డేస్ ఇవ్వడం జరిగింది. ఈ 2 డేస్లో ఎంతమంది అయితే టీటీడీకి సంబంధించినటువంటి అఫిషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీ మొబైల్ నెంబర్ ద్వారా ఓటీపీని జనరేట్ చేసుకుని ఈ టికెట్ అనేది బుక్ చేసుకుంటారో, అంటే బుక్ చేసుకోవడం అంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకి 14వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఈ అవకాశాన్ని ఇచ్చారు. దాని తర్వాత 12 అంటే 14వ తారీఖు 12 గంటల తర్వాత ఈ ఎలక్ట్రానిక్ డిపి పద్ధతి ద్వారా లక్కీ ట్రిప్ లాటరీ పద్ధతి ద్వారా ఈ టికెట్లు అన్నది ఎంపిక చేయడం జరుగుతుంది. ఎవరైతే టికెట్స్ వచ్చినాయో వాళ్ళకి మాత్రమే SMS రావడం జరుగుతుంది. అంటే మీకు ఈ శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు మీరు ఈ బుక్ చేసుకున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో నేను చెప్పినటువంటి 5 సేవల్లో మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటారో ఆ నెలలో మీకు నచ్చినటువంటి డేట్లో ఆ సేవ అనేది బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఆ డేట్ అన్నది మీరు సెలెక్ట్ అయ్యారని మీకు SMS రావడం జరుగుతుంది. SMS వచ్చినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి TTD వాళ్ళు అమౌంట్ కట్టుకోవడానికి అంటే ఆన్లైన్ పేమెంట్ చేయడానికి TTD వెబ్సైట్లోని లాగిన్ అవి మళ్ళీ యథావిధిగా మీకు ఆన్లైన్ పేమెంట్ చేయడానికి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కొంచెం సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. నిజం చెప్పాలంటే 24 అవర్స్ నుండి 48 అవర్స్ వరకు మీకు టైం అవ్వడం జరుగుతుంది. ఈ టైంలో ఈ యొక్క ప్రాసెస్ని ఎవరైతే కంప్లీట్ చేశారో వారికి మాత్రమే టికెట్ పూర్తిగా కన్ఫర్మ్ అవడం జరుగుతుంది. ఒక టికెట్ ద్వారా ఇద్దరు లక్కీ ట్రిప్ తీసేటువంటి అవకాశం ఉంటుందండి. భార్యాభర్తలు కానీ లేదా మిత్రులు కానీ స్నేహితులు కానీ ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ పద్ధతిలో కేవలం ఇద్దరికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఒక టికెట్ మీద ఇద్దరు బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి మీ ఐడి ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డుని అయితే వాళ్ళకి ఐడి ప్రూఫ్ కింద ఇవ్వాలి, లేదా మీ మిగిలినటువంటి స్టేట్ గవర్నమెంట్ గుర్తించినటువంటి ఏ ఐడి ప్రూఫ్ అన్నది కూడా మీరు ఇవ్వచ్చు. సాధారణంగా ఎక్కువ మన ఆధార్ కార్డే ఈ మధ్యకాలంలో ఎక్కువ ఒక ప్రూఫ్ కింద మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ఆధార్ కార్డు ఇవ్వండి. దానికి మీ ఏజు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు ఇచ్చి మీరు ఏ డేట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నారో ఆ డేట్ మీద క్లిక్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మేము ఈ ఆర్జిత సేవ టికెట్లో ఈ ఒక సేవకు మాత్రమే మేము బుక్ చేసుకోవచ్చండి, లేదండి ఈ లాటరీ పద్ధతి ద్వారా కాబట్టి కావాలంటే మీరు మిగిలినటువంటి అన్ని 5 సేవల్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మిగిలినైతే మొత్తం నెల రోజులు కూడా మీరు ఏంటంటే వెళ్ళడానికి వీలుంటే మట్టికి ఈ నెల రోజులు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా మీరు లక్కీ ట్రిప్ పద్ధతి ద్వారా కాబట్టి ఏ డేట్ కన్నా మాకు ఓకే, మాకు ఇబ్బంది లేదు, మాకు అన్ని సేవల్లో ఏ సేవ తగిలినా కూడా మాకు ఇబ్బంది లేదు అనుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్ని కూడా బుక్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఒక రోజుకి ఒక సేవే బుక్ చేసుకోవాలని లేదు. 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఏ డేట్ అయినా బుక్ చేసుకోవచ్చు. కావాలంటే అన్ని డేట్లు కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు ఏదో ఒక డేట్ తగులుతుంది అనేటువంటి ప్రగాఢ విశ్వాసం ఉంటే మట్టుకి 5 సేవలు కూడా సేమ్ అదే విధంగా చేసుకోవచ్చు. చేసుకున్న వారికి మాత్రం SMS వస్తుంది. SMS రాని వారికి సేవ తగలేదనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇదే కాకుండా రేపు మనకి 12వ తారీఖున డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి 2022 జనవరి నెలకు సంబంధించినటువంటి శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లని అంటే లక్కీ ట్రిప్ పద్ధతి ద్వారా కాకుండా కూడా మధ్యాహ్నం 3 గంటలకి మనకి ఆర్జిత సేవ టికెట్లు బుక్ చేసుకునేటువంటి అవకాశం TTD కల్పించింది. అంటే ముందుది లక్కీ ట్రిప్ పద్ధతి ద్వారా మీరు అలా బుక్ చేసుకోవచ్చు. లేదు లక్కీ ట్రిప్లో మాకు టికెట్ వస్తే వస్తుంది, లేదు రాదు అనేటువంటి డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఆర్జిత సేవ టికెట్లో పలానా సేవ బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా TTD మనకి కల్పించింది. అది ఎప్పుడంటే సేమ్ డేట్ అండి, 12వ తారీఖు డిసెంబర్ నెల 2022 మధ్యాహ్నం 3 గంటలకి టికెట్లు అయితే TTD release చేయబోతుంది. ఈ టికెట్స్ కేవలం 5 మినిట్స్ లోపే బుక్ అయిపోవడం జరుగుతుంటుంది. కాబట్టి మీరు తొందర తొందరగా మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి టికెట్ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వచ్చింది జనవరి నెల కాబట్టి, అందులోనే వైకుంఠ ఏకాదశి పర్వదినం కాబట్టి, అదేవిధంగా సంక్రాంతి కూడా ఉంది కాబట్టి ఎక్కువ మంది ఈ టికెట్స్ బుక్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలి, అది కొత్త సంవత్సరంలో అనేటువంటిది కూడా భక్తుల్లో ప్రగాఢ విశ్వాసంగా ఉంది కాబట్టి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుందామని కోరుకునేటువంటి ప్రతి హిందూ బంధువులు కూడా ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడానికే మ్యాక్సిమం ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు కూడా ఆ దిశగా వెళ్ళి ఈ టికెట్ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి కేవలం మీకు మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చు, లేదా ఈమెయిల్ ఐడి ద్వారా కూడా మీ అంటే TTDకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉందో tirupatibalaji.ap.gov.in వెబ్సైట్లోకి మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రెండు మార్గాల ద్వారా కూడా. మీ తర్వాత వీళ్ళకి సంబంధించినటువంటి అకామిడేషన్ ఏదైతే ఉందో అంటే రూమ్ బుకింగ్ సంబంధించినటువంటిది కూడా ఈ అప్డేట్ ఒక 2 డేస్లో రావడం జరుగుతుంది. అంటే మీరు 12వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు ఈ యొక్క ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనకి 15వ తారీఖున కానీ 16వ తారీఖున కానీ తిరుమలలోని శ్రీవారి సన్నిధిలో అకామిడేషన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. మీకు వీలైతే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో కూడా మీరు తిరుమల వెళ్ళినప్పుడు మీకు ఏ డేట్లో అయితే వెళ్తున్నారో ఆ డేట్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ అకామిడేషన్కి సంబంధించినటువంటి రూమ్ బుకింగ్ చేసుకునేటువంటి అవకాశం TTD రెండు విధాలుగా కూడా మనకి ఇవ్వడం జరిగింది, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్. కాబట్టి మీరు ఈ రెండు అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. మీరు టికెట్ తీసుకోవడం మర్చిపోయినా లేదా బుక్ చేసుకుందాం అనేటువంటి ధోరణులతోటి మీ అనుకున్నటువంటి సమయం ఏ గడిచిపోయినా కూడా మీరు తిరుమల వెళ్ళినప్పుడు మీరు అకామిడేషన్కి తీసుకునేటువంటి అవకాశం ఉంది, ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. అదేవిధంగా అక్కడ మరొక అవకాశం ఏంటంటే సుప్రభాత సేవకు సంబంధించినటువంటి లక్కీ డ్రా అన్నది తిరుమల కొండపైన ప్రతిరోజు వేస్తూ ఉంటారని మనకి ఈవినింగ్ టైం లోపల రిజల్ట్ రావడం జరుగుతుంది. మీరు ఎవరైతే ఈ సేవ తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం అనుకుంటున్నారో మీరు అక్కడ లక్కీ ట్రిప్లో కూడా మేము మీ మొబైల్ నెంబర్ ఇచ్చి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ ఉన్నటువంటి కౌంటర్ ఏదైతుందో ఆ కౌంటర్లోకి వెళ్ళి మీరు సుప్రభాత సేవకు సంబంధించినటువంటి లక్కీ ట్రిప్ని కూడా వేసేటువంటి ప్రయత్నం చేయండి. తగిలితే సోమవారం అదే రోజు మీరు సుప్రభాత సేవ కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ తగలకపోతే మీరు ఎలాగో సోమవారాన్ని మీరు బుక్ చేసుకునేటువంటి విధానంలో కానీ లేదా సర్వదర్శనం ద్వారా కానీ సోమవారిని మీరు దర్శించుకోవడానికి తిరుమల వెళ్ళలేదు కాబట్టి లక్కీ ట్రిప్ తగిలితే ఇంకా మంచిది. ఆ రోజు అంటే ఇలా బుకింగ్ కాకుండా అక్కడ తిరుమల కొండపైనే మీకు లక్కీ డ్రా అన్నది కూడా వేయడం జరుగుతుంది. ఏ రోజుకి ఆ రోజు మీకు ఇబ్బంది లేకుండా లక్కీ డ్రా వేయండి. అక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సుప్రభాత సేవకు సంబంధించినటువంటి లక్కీ ట్రిప్ ఎక్కడ వేస్తారని అడిగినా కూడా లేదా డైరెక్ట్గా కౌంటర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీ మొబైల్ నెంబర్, మీ ఆధార్ కార్డు అడగడం జరుగుతుంది. కాబట్టి మొబైల్ నెంబర్ ఎందుకంటే మీకు ఎస్ఎంఎస్ రావడానికి, టికెట్ బుక్ అవుతే అంటే ఈ సేవ లాటరీ తగిలితే మీకు ఎస్ఎంఎస్ రావడానికి మీ ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డును కూడా అక్కడ వాళ్ళు అడగడం జరుగుతుంది. కాబట్టి ఆధార్ కార్డు ఇచ్చి ఆ తిరుమల కొండపైన సుప్రభాత సేవకు సంబంధించినటువంటి లక్కీ డ్రా అన్నది వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది అందరికీ కూడా ఈ చాయిస్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఇవ్వలేదండి. పలానా వాళ్ళు వేయాలి, పలానా వాళ్ళు వేయకూడదు అంటుంది ఏమీ లేదు. అందరూ కూడా ఈ సేవను బుక్ చేసుకునేటువంటి అవకాశం TTD మనకి కల్పించింది. ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా వినియోగించుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై మీరు ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్నటువంటి ఆల్ మీద ప్రెస్ చేస్తే మన ఛానల్లో పెట్టినటువంటి ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.